Hi friends, good morning అందరికీ. ఈరోజు సండే, మా పాపకి హాలిడే అనమాట. సో వచ్చింది, మమ్మీ ఈరోజు టిఫిన్ ఏంటి, ఏం చేస్తున్నావు అని అడిగింది. సరే నీకైతే ఏం కావాలి అని నేను అడిగాను. సో తనకి ఉప్మా కావాలంట, అది కూడా లూజ్గా ఉండాలంట, అంటే గట్టిగా ఉండకుండా కొంచెం జావ టైప్లో. సో అంత సింపుల్ కోరిక అంత స్వీట్గా అడిగినప్పుడు మరి మదర్ చేసేయాలి కదా. సో నేను మా పాప కోసం తన స్టైల్లో తనకి నచ్చినట్టుగా ఉప్మాని ప్రిపేర్ చేసేస్తున్నాను. సో తాలింపు వేసేసి వాటర్ చాలా హెవీగా తీసుకున్నాను, ఒక గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ వరకు తీసుకున్నాను అనమాట. సో దానికి సరిపడా కొంచెం ఉప్పు యాడ్ చేసేసి, సో వాటర్ తెల్లుతున్నప్పుడు మనం సన్న రవ్వతో అడిగింది తను, సో నేను సన్న రవ్వతో చేస్తున్నాను. లైట్గా జస్ట్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ సేమియా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఉప్మాలో అక్కడక్కడ టచ్ అవుతుంటే బాగుంటుంది. సో మా పాపకి ఇష్టం అనమాట ఆ టేస్ట్. సో నేను చాలా సింపుల్గా ఉప్మాని ఈరోజు ప్రిపేర్ చేసేస్తున్నాను. సండే స్పెషల్, తను అడిగిందే స్పెషల్. సో సండే ఎలాగో పిల్లలకి హాలిడేస్ కదా, సో ఆ రోజు నేను వాళ్ళు ఏది అడిగితే అది ఇష్టమైంది వీలైనంత వరకు చేయడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఈరోజు పాపం మా షణ్ముఖి ఎందుకు ఉప్మా గుర్తొచ్చిందో తెలీదు, తను కూడా అదే అడిగింది. సో స్టార్ట్ చేసేసాను చేయడం, ఆల్మోస్ట్ అయిపోయింది కూడా. సో చూడండి ఎంత లూజ్గా ఉందో, తనకి ఇంకా కొంచెం లూజ్గా ఉన్నా కూడా ఇష్టమే అనమాట. సో ఇప్పుడు దాన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చాలా వేడివేడిగా ఉంది. సో మా పిల్లలిద్దరికీ సర్వ్ చేస్తున్నాను. ఇది సమ్మర్ కాబట్టి కొంచెం అది కూల్ అవ్వడానికి కూడా టైం పడుతుందన్నమాట. వాళ్ళకి చక్కగా నీట్గా డ్రై అయ్యి లైక్ అనగా కూల్ అయ్యి చాలా చల్లగా ఉంటే టీవీ చూసుకుంటూ స్లోగా. మా పాప అయితే మరి టిఫిన్ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తే లంచ్ టైం వరకు తింటూనే ఉంటుంది. మళ్ళీ లంచ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ స్నాక్స్ టైం వరకు తింటూనే ఉంటుంది. అంతా డెడ్ స్లోగా తింటుంది తను. చాలాసార్లు చెప్పి చూసాను, బట్ తను మాత్రం చాలా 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 స్లో తినడంలో. అదే ఫ్రూట్స్ అయితే చాలా ఫాస్ట్గా తింటుంది అనమాట, పక్కన వాళ్ళకు కూడా పెట్టకుండా అంత ఇష్టంగా తింటుంది ఫ్రూట్స్ అయితే. సో చూడండి ఎలా తింటుందో మా పాప. ఆమె స్టైల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ప్రశాంతంగా నములుకుంటూ ఒక స్పూన్ని త్రీ ఫోర్ టైమ్స్ పెదవుల దగ్గర పెట్టుకొని అలా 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 దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ అదనమాట విషయం. వాళ్ళకి ఎంత చెప్పినా స్పీడ్గా తినాలి స్పీడ్గా తినాలి అని అస్సలు వినరు. సో ఫ్రెండ్స్, మార్నింగ్ breakfast ఉప్మాతో గడిచిందనమాట. Thank you all.